ఒక పల్లెటూరు ఆయన కొత్తగా టీవీఎస్ చాంప్ బండి కొన్నాడండి. అయితే కొత్త మోజులో అలా పట్నం దాకా వెళ్దామని చెప్పి పట్నం వచ్చాడు బండి తీసుకొని. విషయం ఏంటంటే ఆ పల్లెటూరు ఆయనకు ట్రాఫిక్ సిగ్నల్ గురించి కానీ ట్రాఫిక్ పోలీసు గురించి కానీ ఏం తెలియవు. అయితే ఒక చౌరస్తాలో సిగ్నల్ పడ్డగానే అలాగపోతున్నాడు. అది ట్రాఫిక్ పోలీసు గమనించాడు. పాపం ఆ పల్లెటూరు ఆయన ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో ఈ Comedy ఐటెం ద్వారా వినండి.
ఆగు ఆగు, బండి ఆపురా నీ అవ్వ, బండి ఆపు, ఆపురా, నీకే చెప్పేది, బండి ఆపు.
అగ్గో గీడెవడు నా చుట్టం కాదు, నా సోపతి కాడు కాదు, అయినా కానీ వరినాక నన్ను నాకు వంటడేంది? ఆయన ఈ పట్నంలో నేను తెలిసిన వాళ్ళు నరలే, ఎందుకైనా మంచిది ఆగుదాము. ఏమైంది అన్న, ఏమో మొసపోసుకుంటారు కత్నన్నావు, నిన్నైతే ఏడా చూడలే, నీ అక్క నన్నైతే భలే గుర్తుపట్టినావు. అవును, మనది ఇంతకు ఎక్కడ చుట్టిరుకోము? మా అయ్యదిక్కు చుట్టమా, మా అవ్వదిక్కు చుట్టమా?
రేయ్ దిగురా, దిగు, దిగుమంటే నీకు కాదురా చెప్తే, దిగు.
అక్కో వీడెవడు రేసు మొక్కపోటున్నట్టు ఎటుపడితే అటు తిరుగుతాడేంది తిరుగు.
అరే హౌలే, నీకు కాదురా చెప్పేది, ఇట్రా దిగు, ఇటునాడు, పక్కకు నాడు.
అరే ఏందన్నా ఏమో బాగా కొడతాను అప్పటి నుంచి, ఎటు తిరిగా పక్కకు ఉన్నాడు పల్లెటూరు వీడేం చేస్తాడు అనుకుంటున్నావా? చూసుకుందామా? ఏది చూసుకుందామా?
ఏంది ఏంది
అంకాల దొరకబట్టి కొంకులలో కొడతా బిడ్డ అనేది.
అన్న అంకుల దొరకటి కొంకులు కొడతావురా? ఏం బాగుతున్నావు? నేను ఎవరో వెళ్తారా బే? అవురా.
ఏందన్నా నాకేం తెలుసన్నా, నువ్వెవ్వరు నాకు తెలుసు, అయినా నిన్నేమో నన్నునా నీ జోలికి వచ్చిందా నీ తెరువుకి వచ్చిందా పట్టుకుని కొడతాను, అంత మంట లేచింది చంప.
ఒర్రాకు ఇట్రా, బండి పెట్టు, బండి లైసెన్స్ ఏదిరా? బండి లైసెన్స్ the, బండి లైసెన్స్ the.
బండి లైసెనా? బండి లైసెన్ ఎక్కడిగా? బండికి లైసెన్ ఉంటుంది ఎక్కడన్నా? ఏమో ఇల్లు కాయిదాలు ఏవి అని అడిగినట్టు అడగబడితే ఈ తొప్పెంత బండి, ఇది తొప్పెంత బండికి లైసెన్ ఉంటుందా? బండి ఎంత, దాని పానం ఎంత అడగటానికైనా మానవ సిగ్గు మనిషి అయి పుట్టినందుకు ఉండాలని.
మానం సిగ్గేస్తావురా నాది? మానం సిగ్గేస్తావు? బండి లైసెన్స్ తీయమంటే మానం సిగ్గేస్తున్నావు.
మా అయ్య గిట్ట తెలిస్తే నీ తోలు తీస్తాడు బిడ్డ. ఏమనుకున్నావా? మా ఊళ్ళో నన్ను ఎవరు కొట్టినా ఊకోలేదు, ఈ పాత వాళ్ళ కొట్టిండు. ఈ గిట్ల నువ్వు కొట్టినట్టు తెలిస్తే నీ చెవుండలు ఊడదీసి నీ బొక్క బొక్క నీళ్ళు పంపిస్తా బిడ్డ.
అచ్చా అచ్చా, నా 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 బొక్క బొక్కకు నీళ్ళు పోతావురా?
నా పేరు దుబ్బడే కాదు.
నా బొక్కకు నీళ్ళు పోతావు? నా బొక్కకు నీళ్ళు పోతావురా? నీ అబ్బా,
మళ్ళా కొడతాండి నీ చేతులు ఇరుగా.
ఏంద్రా ఎట్లా కనబడుతున్నారా నీకు? పోలీస్ స్టేషన్ లేదు జోపుతా బిడ్డ, ఇంకొక మాట మాట్లాడితే నగరాలు చేస్తావు బేతి. లైసెన్స్ the, licence the రా తీ.
లైసెన్ ఎక్కడిదే కాదు ఉంటే తీసి చూస్తారమా?
అట్లనా? సరే, కనీసం డ్రైవింగ్ లైసెన్స్ ఏదిరా చూపెట్టు. తీరా చూపెట్టు.
ఏంది డ్రైవింగ్ లైసెనా? అదేమన్నా బస్సా లారా? నువ్వు అడగానికి గిత్తంత ముత్తంత ఎలక పిల్లంత బండిని పట్టుకొని డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతాను. అవు ఏంది నువ్వు? నీ నోట్లు ఉంచుతా, నీ నోట్లు ఎవడన్నా బండి లైసెన్స్ అడుగుతానికి?
నన్ను నా నోట్లు ఇస్తారా?
అరే
నా నోట్లే, నా నోట్లు ఇస్తారు వాడుకోవు. ఏం బండి లైసెన్స్ అంటే?
కొట్టారు కొడతాను అడిది కొడుకు ఈ చేతులు పడిపోను. నిన్నేమన్నా నేను ఎప్పుడన్నా లొల్లి పెట్టుకున్నా నా నీతోని? నన్ను జోలికి వచ్చి నా దొరక పట్టుకొని కొడతాను. మా ఊళ్ళోకి రా, మెడ చిప్పులు పుట్టుకొని ఎట్టా బిడ్డ. నీ సంగతి నా సంగతి తెలియదు నీకు ఇంకా.
అబ్బా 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 అబ్బా, ఏంద్రా నా మెడ సింపుల్ ఇస్తావురా? నా మెడ సింపుల్ ఇస్తావురా నువ్వు? నా మెడ సింపుల్ ఇస్తావు.
అబ్బే అవులే, ఎట్లా కనబడుతున్నా నీకు? ట్రాఫిక్ పోలీసును పట్టుకొని నన్నే గిన్ని మాట్లాడతావురా సువ్వర్. ఆయ్ మీ అయ్యతో అనిపిస్తావు నన్ను మీ అయ్యతో అనిపిస్తావు తన్నిపిస్తావు. కానీ ఆరడేంద్రా, ఆరన్ లైట్ ఏదిరా?
ఏంది ఆరన్ లైటా?
ఆరన్ లైట్ ఏది?
గవెందుకు? నేను ఏమైనా గుడ్డి కాటి కొడుకున్నా, ఉన్న కాటి కొడుకున్నా? గవి చూసుకొని నడపనా? పెద్ద అచ్చిండు ఫోటో కాడు నాకే తినక చెప్తాను. అయినా నన్ను అడగడానికి నువ్వెవరు? నువ్వే ఊకున్నా కొద్ది బుచ్చి బుచ్చి పరచకని చెప్తాను. నాతోటి పెట్టుకుంటావంటే నడుము పూత పక్క పుట్టుక నిర్తా బిడ్డ ఏమనుకున్నావు?
నడు పూస పూసకెళ్ళిస్తావురా నన్ను, నా నడు పూసలు ఎక్కువ పెడతావు. నడు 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 నడు, బండి తీసుకొని పో నడు. మళ్ళా పట్నంలో కనబడితే నీ ఎవరు రోకలి బండి లెక్కిస్తా నా కొడుక.
ఏపో నేను నీతో నా తోకైతుంది పో. నువ్వు మా ఊరికి రావా, మా అయ్యతో చెప్పి నీ పూస పక్కలు ఇరగొడతా నీ మెడ చెంపులా నేను పెడతా.
నడు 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 నడు.
ఏ నా తోకైతుంది పో నీకు.
రింగుడు పిల్ల, రింగుడు పిల్ల, రింగుడు పిల్ల.